మతం అనే ఒక కాన్సెప్ట్ కూడా మళ్ళీ రాజకీయాల్లోకి తీసుకొచ్చారు కాబట్టి ఆ మతానికి సంబంధించినటువంటి క్రైస్తవ సోదరులు కూడా పెద్ద ఎత్తున అప్పట్లో ఆ పార్టీకి పెద్ద ఎత్తున తోడుగా నిలిచారు. కాకపోతే సొంత సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా బలవంతులుగా ఉంటే సొంత మతానికి సంబంధించినటువంటి వాళ్ళు బలహీనులుగాను ఆర్థికంగా బడుగు బలహీనులుగాను ఉన్నటువంటి పార్టీగా ఆ పార్టీ ఉందంటే ఓటర్ బలం ఉంది, ఆర్థిక బలం ఉంది, రాజకీయ అండదండలు ఉన్నాయి. ఇన్ని ఉన్నటువంటి వ్యక్తి పట్టు అని 10 రూపాయలు కూడా పార్టీ ఖజానాకి కార్యకర్తలకు ఇన్సూరెన్స్ కోసం అని చెప్పేసి ఒక్క రూపాయి కూడా అందుకు పెట్టినటువంటి దాఖలాలు మనం ఎక్కడా చూడలేదు. అదేమంటే వీళ్ళు మేము ప్రచారం చేసుకొని గుప్తదానాలు చేస్తామని చెప్పి చెప్తున్నారు. బట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్యారెక్టర్ ఏంటని మనకు తెలుసు. ఆర్మీని పరామర్శించడానికి వెళ్ళి ఆ రేంజ్ క్యాంప్ సందర్శించడానికి కూడా వెళ్ళి పక్క వాళ్ళ జేబులో నుంచి 500 తీసి ఇచ్చినటువంటి వ్యక్తి కాబట్టి అట్లాంటి వ్యక్తి ప్రచారం కోరుకోడు అని కానీ, లేదంటే పెద్ద ఎత్తున కోట్ల రూపాయలు దాన ధర్మాలు చేస్తాడని కానివ్వండి, మనం చెప్పుకోవడం నిజంగానే హాస్యాస్పదం అయింది. మేము మా పార్టీని తీసుకోండి, మేము సేమ్ అలాగే కొత్త పార్టీ.
మిమ్మల్ని ఎవరు చెప్పమన్నాడు? మీరు ఎందుకు చెబుతారు? మీరు రోజు దుష్ప్రచారమే చేసేది.
మా పార్టీ నాయకులకి ఆర్థిక
మీరు మా పార్టీ గురించి మంచి ఎందుకు చెబుతారు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
బలం అనేది తక్కువ, ఆయనకి సినిమాలు తప్ప వేరొక ఆదాయం లేదు. అలాగే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ముఖ్యమంత్రులుగా చేసలేరు కాబట్టి ప్రజల ఆస్తుల నుంచి సంపాదించుకున్నటువంటి వేల కోట్ల ఆస్తుల రూపాయి ఖచ్చితంగా రాజకీయాలను అడ్డం పెట్టుకొని సంపాదించుకున్నటువంటి ఆస్తులు లేవు.
మరి ముఖ్యమంత్రి కొడుకులు అందరూ ముఖ్యమంత్రులు ఎందుకు కాలేదమ్మా ఈ రాష్ట్రంలో? అందుకని రాజకీయ చరిత్ర తెలుసుకోవాలి మనం. అంతకుముందు రాజకీయాల్లో లేరు కదా మీరు.
వెంకటరెడ్డి అన్న, మాట్లాడుతున్న సేపు నేను మాట్లాడలేదు, మీరు పాపం ఆవేశం ఆపుకోలేకపోతున్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెంకటరెడ్డి గారు
పొద్దున్న టీ అన్న ఇవ్వండి సార్
పర్లేదు
ఉండండి, ఉండండి, మాట్లాడండి,
ఆయనకి,
పర్లేదమ్మా, నాకు పవన్ కళ్యాణ్ అంత ఆత్రం లేదు, కొద్దిగా తక్కువే ఉంది కానీ పర్లే.
మాట్లాడండి, మాట్లాడండి.
సార్ టీ అన్న ఇవ్వండి ఆయనకి, పాపం ఆయన మాట్లాడుతున్న డిస్టర్బెన్స్ ఇద్దరు ఎవరిదో ఒకరిదే వెళ్తుంది.
పవన్ కళ్యాణ్ మీ Janasena అంత ఆత్రాలతో లేం కానీ నేను మీరు అంటే రాజకీయ అంటే ముఖ్యమంత్రులు కొడుకులు అందరూ మరి ముఖ్యమంత్రులు ఎందుకు కాల? మీరు రాజకీయ బలం ఆర్థిక బలం చాలా స్టోరీ చెప్పుకొచ్చారు కదా. 16 నెలలు జైలుకు పంపించి ఆర్థిక మూలాలన్నీ దెబ్బకొట్టి ఈడీ
ఓకే ఓకే,
నేను పూర్తవని చెప్తాను, అది కూడా పూర్తి అవనివ్వండి,
అటాచ్మెంట్లు ఆస్తులు ఉన్నాయి. ఏ మా దగ్గర
చేసిన తప్పుల
అది కూడా ఉంది, అది కూడా ఉంది.
వందల వేల కోట్ల నిలవలు లేవు.
ఇప్పుడు నా టాపిక్ లో మీరు ఆగండి,
వల్ల జైలుకి పోయాడు కానీ
మాట్లాడనివ్వండి సార్, ఒక్క నిమిషం
మీరు ఆగండి.
మంచి కార్యక్రమాలు కాదు చేసింది, మీరు పాప కార్యక్రమాలు
మాట్లాడండి వెంకటరెడ్డి గారు, మాట్లాడనివ్వండి.
కాదండి, ఈవెన్
కదా, జైలుకి పోగా అడిగిపోతారు చెప్పండి.
ఓకే, ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి రాయపాటి గారు
సాక్షితో సహా అన్ని ఈడీ అటాచ్మెంట్ చేస్తే మళ్ళీ వీళ్ళు ఏదో మన డబ్బులతో రాజకీయ
అరే నేనే అబద్ధాలు చెప్తున్నా? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం తప్ప, అప్పుడున్నటువంటి ఆస్తులకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేటప్పుడు వేల కోట్ల ఆస్తులు పెరగడం తప్ప, ఏది తప్పు?
అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాం.
నేను ఏం తప్పు చెప్పా?
మనమేం పన్నులు ఎగ్గొట్లా మీలాగా, అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాం. రైట్ రాయల్గా మాకు వ్యాపారాలు ఉన్నాయి, రైట్ రాయల్గా వ్యాపారాలు
యాడ్ నుంచి కట్టారు? ఎవరి డబ్బులు?
కేవలం గుడ్ ఈడీ ఆస్తులు
ఉన్నాయి.
అక్రమంగా
జప్తు చేసినా కూడా అందరికీ తెలుసు
ఏం వ్యాపారాలు లేకుండా
సక్రమంగా చేసి ట్యాక్సీలు కట్టారు.
ఆ విషయం. 38 కేసులు ఇప్పుడు ఏ విషయంలో ఉన్నాయో కూడా తెలుసు అందరికీ.
పవన్ కళ్యాణ్ మన పిఠాపురంలో, పవన్ కళ్యాణ్ పిఠాపురంలో 10 ఎకరాలు ఆడించుకున్నాడమ్మా.
ఏం మాట్లాడుతున్నాం ఈ ప్యానల్లో కూర్చొని మన ఇద్దరు అసలు?
ఏం డబ్బులు వచ్చినాయని కొన్నాడు?
ఆగండి అలాగా.
ఎమ్మెల్యేగా వచ్చి జీతంతో కొన్నాడా? ఏం వ్యాపారం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్?
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు మీ టైం మీకు ఇచ్చాను, నా టైం నాకు ఇవ్వండి.
పవన్ కళ్యాణ్ ఏం వ్యాపారం చేశాడు? ఒక్క సినిమా కూడా 100 కోట్లు దాట్లా. ఆయనకి ఇచ్చే రెమ్యునరేషన్ తక్కువ. మీరు చెప్పినట్టు ఏం వ్యాపారాలు చేసి పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీ నడిపాడు? లేదంటే ఇప్పుడు పిఠాపురంలో పొలాలు, లేదంటే ఈ స్థలాలు ఇవన్నీ ఆడించుకున్నాడు, వ్యాపారాలు చేసుకున్నాడు అమ్మా.
పార్టీ ఇంకా ఆయన ఏదైనా అక్రమ సంపాదన ఉందని చెప్పేసి యాక్షన్ తీసుకోవచ్చు కదా మీ ప్రభుత్వంలో. మీ పవన్ కళ్యాణ్ సంపాదన ఏమైనా అక్రమంగా ఉంటే మీరు యాక్షన్ తీసుకుని ఉండొచ్చు కదా.
ఏం వ్యాపారం చేశాడు? చంద్రబాబు నాయుడు దగ్గర ఏదైనా స్పెషల్ వ్యాపారం చేశాడా? చంద్రబాబు నాయుడు దగ్గర ఏమైనా స్పెషల్ వ్యాపారం చేసుకున్నాడా? పవన్ కళ్యాణ్ వ్యాపారం ఏందమ్మా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం ఆగండి, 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 ఆగండి వెంకటరెడ్డి గారు ఆగండి,
ఎట్టకొన్నాడు? యాడి నుంచి వచ్చినాయి అన్ని?
పవన్
ఒక్క
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన
కళ్యాణ్ వ్యాపారం
నిమిషం ఆగండి. ఇప్పుడు
వ్యాపారాలు ఉన్నాయి కదండి,
ఏంటో
ఆస్తులు గొడవలు కాదు కానీ ఒక్క
వ్యాపారాలు బ్యాంకులు,
మీకు అంత తెలుసుంటే
నిమిషం ఉండండి.
షర్టు, మైనర్
ప్రతి
ఏది
సమాచారం మీరు
వ్యాపారాలు కదా,
దానికి
ఈడీల పని
ఎమ్మెల్యేగా
కోట్ల
ఒక లెక్కలు ఉన్నాయి, ఒక్క
నెలకొచ్చే జీతంతో కొన్నాడా?
వ్యాపారాలు.
నిమిషం ఆగండి మీరు.
ఎమ్మెల్యేగా నెలకొచ్చే జీతంతోనే కొన్నాడా? అధికారంలో రంగాన్ని పిఠాపురంలో 10 ఎకరాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దానికి అన్ని లెక్కలు తీద్దాం, మళ్ళీ ఒక డిబేట్ పెడదాం దాని మీద, ఎవరి డబ్బులు ఎలా వచ్చాయి, ఎవరికి యాడ్ నుంచి
ఏదో వీళ్ళు
ఆపాలి.
ఆర్థిక మూలాలు
మాట్లాడేది.
38 కేసులు ఎందుకు పడ్డాయో, ఈడీ జప్తు చేసినటువంటి ఆస్తులు ఎట్లా సంపాదించారు, తువ్వాకి సరస్వతి పవర్ ప్లాంట్ భూముల గురించి ఎందుకు కొట్టుకుంటున్నారు, ఇవన్నీ ఆపాలి.
ఉన్నాయనేది అన్ని కూడా తీద్దాము. ఇప్పుడు అది కాదు కదా కాన్సెప్ట్. మాట్లాడండి రాయపాటి అరుణ గారు. ఇప్పుడు ఇందాక మాట్లాడుతూ రాయపాటి అరుణ గారు, ఇందాక వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ YCP పార్టీ ఏర్పాటు సమయంలో సోనియా గాంధీ ఇబ్బంది పెట్టేటువంటి క్రమంలో రాయపాటి అరుణ గారు రాజకీయాల్లో లేరు, అదే బ్లాక్ టికెట్లు అని చెప్పేసి ఏదో ఒక మాట అన్నారు వెంకటరెడ్డి గారు.
దానికి ఇంకో టాపిక్ ఉంది, మాట్లాడుకుందాం.
దానికి సమాధానం చెప్పండి, ఏంటి అసలు, ఏంది ఆ ఇష్యూ ఏంటి అసలు?
ఏం బ్లాక్ టికెట్లు సార్? ఆయన ఏమన్నాడన్నా బాత్రూమ్ కాడ కూర్చుకొని వచ్చే పోయే వాళ్ళు టికెట్లు చింపుకుంటా ఉంటే నేను ఆడ సినిమా చూడడానికి వెళ్ళాను కానొచ్చాను. మరి నేనే లేనప్పుడు నేను టికెట్లు ఆడమ్మాను, నేను ఎక్కడ కనిపించాను?
తెలీదమ్మా మీరా అంటే మీరు అసలు ఆ టైంలో సినిమా టికెట్లు అమ్ముకొని ఉంటారులే ఆ వ్యాపారంలో అని చెప్పాను నేను.
నాకు అర్థం కాలేదు. వాళ్ళు రాజకీయాలు ఉన్నప్పుడు నా వయసు ఎంత, నాకు ఓటే లేదు సార్.
ఆ రోజు మీరు రాజకీయాల్లో లేరు కదా, ఓదార్పు యాత్ర అవన్నీ.
ఓకే
ఆవిడంటే మీరు అంత సినిమా అభిమానులు కదా, సినిమా టికెట్లు ఇవే ఉంటాయి కదా, అందుకని సినిమా టికెట్లు వ్యవహారం చెప్పా. అంతకుమించి మీ
మా హీరో సినిమా హీరో, మా హీరో సినిమా టికెట్లు ఎందుకు అమ్ముకుంటారు?
ఓకే
టికెట్లు అమ్మరా మీరు?
అవును.
ఈ సినిమా టికెట్లు తప్పే ఉంది అమ్మితే, మీకు ఆదాయం రాబడి కోసం చేసుకోవాలి కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
క్వశ్చన్ చేశారు అంటే మీ దృష్టిలో టికెట్లు అమ్ముకునే వాళ్ళంతా తప్పుడు వాళ్ళ?
సినిమాకి రాజకీయాలకి సంబంధం ఏంటండి?
ఏ సినిమా టికెట్లు అమ్మ నేనే లేదు సార్, బ్లాక్లో అమ్మితే తప్పు కానీ మామూలుగా అమ్మితే తప్పే ఉంది థియేటర్లో.
బ్లాక్ లో టికెట్లు అని అన్నట్టున్నారు.
ఓకే ఓకే, వాళ్ళు ఎందుకు
సినిమాలో
అసలు నన్ను ఎక్కడ చూసారు?
అమ్ముతారులే కానీ
నాకు సినిమాలకి ఏంటి సంబంధం?
బ్లాక్లో అంటే మామూలుగా సగం మంది Janasena లో అయ్యే కదా, బ్లాక్లో టికెట్లు అమ్మే బ్యాచే కదా. సో మీరు లేరా దాంట్లో?
నా ప్యానల్ ఎందుకు మాట్లాడు? వాళ్ళ ప్యానల్లో
కాదు కాదు,
ఓకే ఓకే, మీరు లేరా?
కూర్చొని మాట్లాడుకో, నన్ను ఎందుకన్నా?
మీరు లేరా దాంట్లో?
జగన్మోహన్ గారు బీఫామ్లు అమ్మినట్ట
చూసారు ఎక్కడన్నా
ఒక్క నిమిషం.
అంటే మీరు మీ నాయకులు, మీ
సినిమా థియేటర్
కాదు, మా జగన్మోహన్ రెడ్డి
అధికార పార్టీలు చాలా మంది అదే కదా,
అమ్ముకున్న ఎక్కడన్నా?
బీఫామ్లు అమ్మాడు తెలుసా?
మీ అధికార పార్టీలు చాలా మంది అమ్మేవాళ్ళే కదా.
ఆహా, ఏ నువ్వు కూడా వెళ్ళి వాళ్ళతో ఆటలు కలిసావా ఏంటి?
అవునవును, నేను కొన్నాను మీ దగ్గర,
మరి నా దగ్గర నన్ను ఎందుకన్నావు అయితే?
మీరు అమ్ముతుంటే నేను కొన్నా,
పోయి వాళ్ళ దగ్గర అనుకో.
జగన్మోహన్ రెడ్డి గారు బీఫామ్లు అమ్మాడు కదా, మా మర్చిపోయారా?
మీరు అమ్ముతుంటే నేను కొన్నా. మీరు బ్లాక్లో టికెట్ అమ్మితే సినిమా వద్దామని ఆ రోజు బాగుంది సినిమా అని ఇందిరా సినిమా కొనుక్కొని మీరు అమ్ముతుంటే నేను కొన్నా.
అదే ఎప్పుడెప్పుడు ఎదురుపడ్డావు నువ్వు? నేను బ్లాక్ టికెట్ అమ్ముకునే కాడ, నేను అమ్మే కాడ, నువ్వు కొనే కాడ? అదే ఎప్పుడెప్పుడు ఎదురుపడ్డావు నువ్వు? నేను బ్లాక్ టికెట్లు కాడ అంటున్నాను.
అదే నువ్వు అమ్ముతుంటే నేను కొన్నానమ్మా అంటున్నా.
అదే నేను ఎక్కడ కనిపించాను నీకు? ఏ థియేటర్ కాడ, ఏ సినిమా కాడ, ఎప్పుడు చూసావు నన్ను నువ్వు?
నువ్వు ఏడాది అమ్మావా అక్కడ ఆ ఆటలో ఒక థియేటర్ అనుకో.
చెప్పండి, బ్లాక్ టికెట్లు కూడా అమ్మడం ఏంది, కొనడం ఏంది, నాకు అర్థం కాదు రాజు గారు.
సరే సరే,
చిల్లర మాటలు చూడండి అసలు, ఏం
బ్లాక్ టికెట్లు
ఓకే ఓకే ఓకే, ఒక్క
మాటలు, ఎవరిని ఏం
అమ్మడం ఏంది, కొనడం
నిమిషం,
మాట్లాడతాడో, ఎలా మాట్లాడుతున్నాడో
ఏంది రాజు గారు, సబ్జెక్ట్ ఏంది?
అమ్మా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క
అన్ని ఆ బుద్ధిలో ఆ
రాయపాటి
నిమిషం,
చేతలకి పార్టీ పడిపోయింది పోయింది
అరుణ గారు చిల్లర మాటల ఏది మీరు మాట్లాడే భాషతో పోలిస్తే నేను ఓ నాయన మీ వీడియోలు చూస్తే
అందుకే పోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
మీరు మాట్లాడే
ఆడవాళ్ళందరూ పోయి
వెంకటరెడ్డి గారు, ఒక్క నిమిషం
అసలు
బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారేమో బహుశా, మాకెందుకు
ఉండండి,
మహిళ మాట్లాడేటట్టు భారతదేశంలో ఏదన్నా మహిళ మాట్లాడేటట్టు మీరు ఎవరన్నా మాట్లాడారా?
అంటగట్టడం అయ్యి? కాదు వెంకటరెడ్డి గారు, మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు
ఇప్పుడు వచ్చారు కాబట్టి
ఒక్క నిమిషం సార్, ఇప్పుడు
ఏమైనా బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారేమో,
మాట్లాడుతున్నా.
మాటలు అవి కాదు,
వాళ్ళ కాపలాగా మీరు వెళ్తున్నారేమో,
ఆహా, మీరు మీరు
వ్యక్తిగతంగా మనం
మాకెందుకు అంటగడతారు ఇవన్నీ?
మీరు మీరు చిల్లర మాటల గురించా?
మాట్లాడుకోకూడదు. ఒక్క నిమిషం ఉండండి,
రాజు గారు సబ్జెక్ట్ పక్క వెళ్తాం
అసలు మీ నోరు తెరిస్తే మీరు మాట్లాడే మాట్లాడింది
ఒక్క నిమిషం.
చూడండి.
రాయపాటి అరుణ అని కొడితే మీ బూతులు వస్తాయి.
వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మీరు సబ్జెక్ట్ చివరికి వచ్చేసరికి మీరు మాట్లాడేస్తారు.
రాయపాటి అరుణాన్ని యూట్యూబ్ లో కొడితే మీ బూతు పురాణం అంతా వస్తుంది.
ఒక్క నిమిషం.
మీరు మాట్లాడే మాటలు నోరు
బీపీ వచ్చిందా? బీపీ వచ్చిందా?
సరే సరే
తెరిస్తే మీరు ఏమన్నా
బీపీ
సరే సరే
మనిషిలాగా
వచ్చిందా?
సరే, ఓకే,
మాట్లాడతారా, మహిళలాగా మాట్లాడారా?
ఒక మహిళని బ్లాక్ టికెట్ అమ్ముతావా అనడం కరెక్ట్ కాదండి.
నోరు తెరిస్తే మీరు మాట్లాడే
ఆ ఓటు
ఆపాలా, మహిళల గురించి
మాటలు, మీరు ఒక అధికారంలో
తీసుకోమనండి
నువ్వే మాట్లాడాలి, నేనే
ఒక్క
వచ్చింది, మీరు
వినాలా?
నిమిషం,
పార్టీ నుంచి ప్రతినిధి.
రాజుగారు. ఆ ఓటు ఎందుకు తీసుకోమనండి? మహిళని బ్లాక్ టికెట్ అనడం అయింది, నాకు అర్థం కాలేదు.
ఒక్క నిమిషం,
ఆపు. మీ ఇంట్లో ఆడవాళ్ళతో
ఆ ఓటు మంచి పద్ధతి
ఒక్క నిమిషం,
ఏమైనా బ్లాక్ టికెట్లు
కాదు, ఎందుకు
ఒక్క నిమిషం,
అమ్మించాము, వాళ్ళకి కాపలాగా ఏమైనా వెళ్ళాము, పొరపాటు నన్ను చూసి నన్ను అనుకున్నామేమో ఎక్కడన్నా
తీసుకోమనండి? సదా సభా సంప్రదాయాలు కాదు అది.
ఏ సభా సాంప్రదాయాల?
ఎవరిని కనిపిస్తే మేము అట్లా, మాకు అట్లాంటి అలవాట్లు లేవు. ఆపు ఆపు
నేనేమన్నా చెప్పులు తీసుకొని కొడతా అన్నానా? నేనేమన్నా పేకలు పిసికి చంపేస్తా అన్నాను వెనక్కి తీసుకోవడానికి? ఏమయ్యా నేను ఆనా డాష్ ఈనా
ఆపాలి, ఆపాలి, ఆపాలి. మీ
ఓకే,
డాష్ అని అన్నాను వెనక్కి తీసుకోవడానికి?
ఇంట్లో ఆడవాళ్ళతో ఏమైనా బ్లాక్ టికెట్లు అమ్మించేవేమో, అందరూ అలా ఉండరు. ఆపు.
కాదండి, నేనేమన్నా లైవ్లో చెప్పు తీసేట్టు చూపించి చెప్పులు తీసుకొని అంతా పేకలు పిసికి చంపేస్తానా?
కాదు ఆడవాళ్ళు ఏమన్నా వెళ్ళి బ్లాక్ టికెట్లు అమ్ముతున్నారేమో, ఇప్పుడు పార్టీ పడిపోయాక ఆర్థికంగా
నేను వెనక్కి తీసుకోవాలంట. ఏ నీతిమంతులు వచ్చారు బయట నుంచి. ఏ మీరు మీ
కాదండి,
దెబ్బతిని అందరూ ఆ
నీతిమంతులు చెబితే మళ్ళీ మేము వినాలి,
చెప్పులు తీసుకుని కొట్టే పరిస్థితి
ఉద్యోగాలు చెయ్యరు, ఆపాలి.
మీ నీతిమంతులు చెబితే మళ్ళీ మేము వినాలి.
సాంప్రదాయాలు మీకు వచ్చిన పరిస్థితి ఈ విధంగా వచ్చింది.
వెంకటరెడ్డి ఆపాలి.
నోరు తెరిస్తే రాయపాటి గారు మీరు యూట్యూబ్లోకి వెళ్ళి మీ వీడియో మీరు ఒకసారి చూసుకోండి.
మహిళల పట్ల మీరు బ్లాక్ టికెట్లు అమ్మలే విధానం పదాన్ని వాడటం కరెక్ట్ కాదని చెప్తున్నా,
ఒక్క నిమిషం సార్,
ఆడవాళ్ళు, మీ ఇంట్లో
వినండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీరు
ఆడవాళ్ళు ఏమైనా పార్టీ
ఆడు ఏం అర్థం కావట్లేదు, ఎవరు ఏం
మాట్లాడినటువంటి వీడియో మీరు ఒకసారి చూసుకోండి.
పడిపోయాక
మాట్లాడుతున్నారు.
ఎన్ని
ఒక్క నిమిషం,
ఆర్థిక వృద్ధి కోసం
బూతులు మాట్లాడుతున్నారు.
చెప్పండి, మీరు ఓడితే ఇంట్లో
బ్లాక్ టికెట్లు అమ్మి నిన్నేమైనా
ఒక మహిళ మాట్లాడే మాటలు మీరు
కూర్చోంటే కూడా సబ్జెక్ట్ పక్క
పోషిస్తున్నారేమో, మాకు అలవాట్లు లేవు, నువ్వు
మాట్లాడుతున్నారా?
వెళ్ళిపోతారు రాజు గారు.
ఆపాలి.
ఒక మహిళ మాట్లాడే విధంగా మీరు ఏ రోజైనా మాట్లాడారా?
ఓకే,
ఒకసారి మీ వీడియోలు చూసుకోండి వెళ్ళి.
అవునండి, మహిళలు మాట్లాడినప్పుడు
ఒక్క నిమిషం ఉండండి వెంకటరెడ్డి గారు. యా
నువ్వు మహిళలు
గౌరవప్రదంగా
మళ్ళీ మీరు నాకు నీతి
ఒక్క నిమిషం, ఒక్క
మాట్లాడాలా?
వాక్యాలు చెప్తున్నారు.
మాట్లాడడానికి అసలు నువ్వు చెప్పగాక, నువ్వు చెప్పద్దు అసలు, చెప్పగాక, చెప్పగాక, నువ్వు చెప్పేది
బ్లాక్ టికెట్లు అమ్మడం నాకు అర్థం కాలేదు. అరుణమ్మ మాత్రం బ్లాక్ టికెట్ అమ్ముతుందా? మాకు అర్థం కాలే. అలా సంప్రదాయంగా మాట్లాడచ్చా చెప్పండి మీరే?
ఏంది
మీ జగన్మోహన్ బీబొమ్మ నమ్మింది మర్చిపోయారా?
తెలుగుదేశం వాళ్ళు ఆపాయా? మళ్ళీ నువ్వు సోది చెప్తున్నావు, వచ్చి నువ్వు నీతి మంత్రులు చెబితే మీ
మీరు చెప్పే
మీ ఇళ్ళలో
వాళ్ళందరూ వస్తారు.
సోదేందని నాకు అర్థం
ఆడవాళ్ళు ఏమైనా వాళ్ళ పార్టీ
అరే
కాలేదు.
పడిపోయాక
ఒక మహిళ పట్ల
నిన్న
ఆర్థికంగా నీకు ఆదాయం లేదు చెప్పి
గౌరవప్రదంగా మాట్లాడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు,
తొడలు కొట్టిన వాళ్ళకి ఎమ్మెల్సీ
ఆదుకోవడానికి బ్లాక్
నాకు అర్థం కాలేదు.
ఇచ్చారా బాబు?
నువ్వు
మీరు
అమ్ముతున్నారా? మాకు అలవాట్లేమ్మా.
ఏం భాష అది?
తొడలు కొట్టి ఆనాడాసు ఈనాడాసు అన్నాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చారు.
గౌరవప్రదంగా మాట్లాడ నేర్చుకో.
మళ్ళీ మీరు నీతి వాక్యాలు చెప్తున్నారు.
బ్లాక్ టికెట్ అమ్మలేదు, నాకు అర్థం కాలేదు. మీకైతే ఆడవాళ్ళు చంపేస్తారు, కాదంబరి అంటే చంపి నేను కృష్ణదేవుని
మీ మీ పార్టీలో తొడలు కొట్టిన మహిళకి
శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి.
చంపేస్తారు.
తొడలు
మీకు మహిళ పట్ల గౌరవం లేదు, చంపి నీళ్ళు లోటెల్లో
ఒక్క నిమిషం ఉండండి సార్. వెంకటరెడ్డి గారు మొత్తం ఇప్పుడు వెంకటరెడ్డి
కొట్టి బూతులు తిట్టిన వాళ్ళకి ఎమ్మెల్సీ ఇచ్చారు.
ఉంచుతారు మీరు. ఎస్సీ ఎస్టీ మైనార్టీ గౌరవం అంటే లేదు, కార్యకర్తలు కూడా గౌరవం
గారు ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్ ప్లీజ్. శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి ఒకసారి.
తొడలు కొట్టి బూతులు తిట్టిన
లేదా చెప్పండి మీరే? కార్యకర్తలు కూడా గౌరవించరా? కార్యకర్తలు కాపాడుకోరా? సబ్జెక్ట్ పక్క వెళ్ళిపోతాం, సబ్జెక్ట్ మాట్లాడంటే బ్లాక్ టికెట్ గురించి మాట్లాడతారు. అమ్మాయిల గురించి నాకు అర్థం కాలేదు, ఆడవాళ్ళ గురించి బ్లాక్ టికెట్ గురించి మాట్లాడదు నాకు అర్థం కాలేదు. సబ్జెక్ట్ లో దీంట్లో ఏముంది సబ్జెక్ట్ మాట్లాడడానికి మీరు చెప్పండి మీరే.
అంటే ఇక్కడ ఒకటి శ్రీనివాస్ చౌదరి గారు, ఒకటి శ్రీనివాస్ చౌదరి గారు చిన్న మాట, శ్రీనివాస్ చౌదరి గారు చిన్న మాట అండి
వెంకటరెడ్డి గారు, మీ పార్టీ రాజకీయాల గురించి మాట్లాడండి, మీ పార్టీ పిల్లల గురించి మాట్లాడి చెప్పారు. ఆడవాళ్ళు టికెట్లు అమ్ముతా నేను కొనుక్కున్నా అంటే నాకు అర్థం కాలేదు. ఇది మీ సాంప్రదాయం, ఇది గౌరవమా? దీని గౌరవం అంటారా?
చెప్పండి చెప్పండి అరుణ్ గారు చెప్పండి. యా ఒక్క నిమిషం చెప్పండి అరుణ్ గారు.
సార్. ఇప్పుడు పార్టీ YCP పార్టీ అధికారం కోల్పోయాక వెంకటరెడ్డి అన్నకి ఆర్థిక ఆదాయం లేక వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమన్నా ఫ్యామిలీని ఆదుకోవడానికి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు ఏమన్నా వెళ్ళి బ్లాక్ టికెట్లు అమ్ముతుంటే తోడుగా వెంకటరెడ్డి అన్న వెళ్తున్నాడేమో బహుశా.
అమ్మ మీ మీ Janasena నేను మాట్లాడితే ఇంకా చాలా దూరం మాట్లాడాల్సి వస్తుంది.
బట్ అందరు ఆడవాళ్ళు అట్లా చేస్తారని అనుకోకండి. మీరు ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా వెళ్ళారా? మాకు లేదు అలవాటు. ఆపాలి,
మీ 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 నేను మాట్లాడితే చాలా దూరం మాట్లాడాల్సి వస్తుంది.
ఆపాలి, ఆపాలి,
మీరు మాట్లాడిన భాషతో పోలిస్తే ఒక మహిళగా ఏ రోజన్నా మీరు మాట్లాడారా?
ఆపాలి. మీ ఇంట్లో వాళ్ళు చేసే పనులు అందరూ చేస్తారని చెప్పేసి అనుకోవడం తప్పు, చెయ్యరు అట్లాగా.
నిజంగా మహిళా జాతి మిమ్మల్ని చూసి సిగ్గుతో తలదించుకోవాలి. రాయపాటి అరుణ గారు, మీరు మాట్లాడిన వీడియోలు మళ్ళీ ఒకసారి వెళ్ళి చూసుకోండి.
నువ్వు అసమర్థులు ఇంట్లో వాళ్ళతో బ్లాక్ టికెట్లు అమ్మించావేమో, నువ్వు అసమర్థులు నీ ఇంట్లో వాళ్ళతో బ్లాక్ టికెట్లు అమ్మించావేమో.
మళ్ళీ మీరు వెళ్ళి ఒకసారి మీ వీడియోలు విని మీ పక్కన వాళ్ళకి చూపించండి నేను మాట్లాడింది కరెక్టా కదా అని.
మా ఇళ్లలో వాళ్ళు అసమర్థులు కాదు. ఆపాలి, చెత్త మాటలు ఆపాలి.
నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే బూతులు మాట్లాడే మీరు నాకు నీతి వాక్యాలు చెప్పమండి.
నీకు ఇవన్నీ సుభాషితాలు, నువ్వు ఆ సాక్షిలో కూర్చొని మాట్లాడే మాటలు నేను వింటున్నా కానీ సుభాషితాలు ఆపు.
నా నోరు తెరిస్తే బూతులు మాట్లాడేవాళ్ళు మీరు.
ఇంకా మీ ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనులు అందరి ఇళ్ళలో ఆడవాళ్ళు చేస్తారని చెప్పేసి ఊహించ మాకు ఎప్పుడు కూడా.
మీ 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 గురించి నేను ఇంకా డిబేట్లో చెప్పకూడదు కాబట్టి చెప్పట్లా. మీరందు మీరు మాట్లాడతారు, మళ్ళీ
నువ్వు చేతగాని అసమర్థుడు, నీ ఇంట్లో ఆడవాళ్ళతో బ్లాక్ టికెట్లు అమ్మించావేమో.
మీరు అమ్మించుకుంటారులే.
మా ఇళ్లలో మగవాళ్ళు మమ్మల్తో బ్లాక్ టికెట్లు అమ్మించట్లే.
మీరు ఇంకేం చేస్తారు? నేను ఆడదాకా పోవట్లేదు.
కూర్చో ఇంకమ్ముగా రాజకీయం మాట్లాడు కూర్చుంటే, లేకి మాటలు మాట్లాడు కాపు.
ఎవరు లేకి మీరు నోరు తెరిస్తే మీరు మాట్లాడే మాటలు మీరు
రాజుగారు,
మీ ఇంట్లో ఆడవాళ్ళు చేసే అన్ని
మాట్లాడే మాటలు సుభాషితాలా?
రాజుగారు ప్లీజ్ కంట్రోల్.
బయట వాళ్ళు చేస్తారని ఊహించుకోవడం మానేయండి అన్న మీ YCP వాళ్ళు ఫస్ట్.
నోరు తెరిస్తే మీరు మాట్లాడే మాటలు అసలు నాకు కనీసం
మీ ఇళ్లలో ఆడవాళ్ళు చేసే పనులన్నీ
రాజుగారు ప్లీజ్ కంట్రోల్
ఒక మహిళగా ఏ రోజన్నా మీరు మాట్లాడారా?
బయట వాళ్ళు చేస్తారని చెప్పేసి అనుకోవడం మానేయండి ఫస్ట్.
ఒక మహిళగా మీరు ఏదైనా మాట్లాడారా?
మీరు చేయించే పనులు బయట
నిజంగా
ఒక్క నిమిషం,
మగవాళ్ళు చేపిస్తారని చెప్పి ఊహించుకోవడం మానేయండి.
మీలాంటి మహిళలు ఉంటే మహిళా జాతికి కలంకం.
ఆపాలి.
మీరు మాట్లాడిన మాటలు
సార్, కంట్రోల్ చేయండి ప్లీజ్.
ఒక్క నిమిషం,
ఒకసారి వినండి. నోరు తెరిస్తే బూతులు అవతలాల మీద.
మీ
మీరు
ఒక్క నిమిషం.
ఇళ్లలో
మళ్ళీ మహిళ, మళ్ళీ
సరే
ఆడవాళ్ళు, మీ ఇళ్లలో
మేము అంటే
సరే, okay okay okay
ఆడవాళ్ళు చేయించే
మీరంటే మేము
okay
పనులు, మీరు చేపిస్తున్న
పడాలి.
okay okay చాలా
పనులు బయట వాళ్ళు చేపిస్తారని చెప్పి చెప్పుకోవడం మానేయండి ఫస్ట్.
తెలుసమ్మా, తెలుసు. మీరు నోరు తెరిస్తే ఏం మాట్లాడతారు తెలుసు.
okay sir, okay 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 sir, okay.
మొత్తం కొట్టండి యూట్యూబ్లో రాయపాటి కొట్టండి,
ఒక్క
నువ్వు పెద్దగా
బూతులు బూతులు
నిమిషం ఆగండి మేడం
మాట్లాడుతుంటే ఏం
చిట్టా వస్తుంది.
ప్లీజ్ సార్, ఆగండి ఒక్కసారి
మాట్లాడు నువ్వు చెప్పేదండి, ప్రజలు
ఊరుకోండమ్మా,
సార్, ఒక్క నిమిషం ఆగండి.
చూస్తున్నారు. ఆపు నువ్వు.
మళ్ళీ మీరు కూడా మాట్లాడతారు, మీరు మీ పార్టీలు.
శ్రీనివాస్ చౌదరి గారు సబ్జెక్ట్ మాట్లాడండి. శ్రీనివాస్ చౌదరి గారు సబ్జెక్ట్ రండి ప్లీజ్. ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి, అందరికీ ఒక్క నిమిషం ఆగండి. శ్రీనివాస్ చౌదరి గారు మాట్లాడండి ప్లీజ్.
ఇప్పుడు మాకు మహానాడు జరగబోతుంది. మీ కార్యకర్తల్ని, మా కార్యకర్తల్ని, అదేవిధంగా ఈరోజు కొత్తగా వస్తున్న పెద్ద కొత్త లీడర్ని, న్యూ నాయకత్వాన్ని ఇవ్వడం కోసం మేము రాజకీయ తరగతులు చెప్పి పెడుతున్నాం. రాజకీయ తరగతులు శిక్షణా శిబిరాలు జరుపుతున్నాం. అంటే పార్టీలో కొత్త నాయకత్వాన్ని ప్రజల కోసం ఎలా పనిచేయాలి శిక్షణ ఇవ్వడం కోసం తయారు చేసుకున్నాం. అలా ఏమంటే ప్లీనరీ జరిగినట్టు సమీక్షలు చేసుకుంటే మహానాడులో మాకు కొత్త నాయకత్వం వస్తుంది, పాత నాయకత్వం గౌరవప్రదంగా వెళ్తున్నారు. కాబట్టి మేము ఈ మహానాడు అనేది ఒక చరిత్రాత్మక ఘట్టం. మాకు మా మహానాడు పండగలు జరుపుకుంటాం. అటువంటి సంప్రదాయాలు ఇతర పార్టీలు పెట్టుకుంటే బాగుంటుందని సూచన చేయగలం. కానీ మా పార్టీలో ఈరోజు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా టోల్ ఫ్రీ నెంబర్ ఉంది. ఆ నెంబర్ ఫోన్ చేసి నా కష్టం అంటే చదువు రాకపోతే ఫీజులు కట్టకపోతే కూడా ఫీజులు కడతారు. బయట వ్యక్తులే కాదు సార్, ఇప్పుడు వేరే దేశంలో వచ్చి మాకు కష్టం ఉంది మీరు రాలేకపోతున్నారు కూడా తీసుకొస్తాను. లోకేష్ గారు ఉన్నారు. దాదాపు కొన్ని వందల కోట్ల రూపాయలు ఎన్టీఆర్ ట్రస్ట్, అలాగే ట్రాన్స్పోర్ట్ మన ఎన్టీఆర్ క్యాన్సర్ హాస్పిటల్, అందుకే ఎన్టీఆర్.